రెండు వేల పదకొండులో మంజూరు జరగడం మంజూరు చేయడం జరిగింది. అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు చిన్నారెడ్డి గారు గతంలోనే అంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడి వనపర్తి కాన్స్టిట్యున్సీలో గతంలో మదనాపూర్లో ఉండే వనపర్తి రోడ్ మదనాపూర్లో ఈ హాస్టల్ ఈ స్కూల్ ఉండే. కాన్స్టిట్యున్సీ వేరైనప్పుడు రెండు వేల తొమ్మిదిలో మన వనపర్తి కాన్స్టిట్యున్సీ కూడా స్కూల్ కావాలని చెప్పి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో మనం ఇక్కడ జరిగినాక ఆయన హయాంలో మంజూరై రెండు వేల పదకొండులో ఇక్కడ శంకుస్థాపన జరిగింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇక్కడ అకాడమిక్ స్టార్ట్ అయింది. ఫస్ట్లో గోపాల్పేటలో అక్కడ చాకల్పల్లి రోడ్లో పెట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అప్పుడు చిన్నారెడ్డి గారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యే గెలిచినాక ఆయనను కూడా ఇనాగ్రేషన్ చేయకుండా దీన్ని అడ్డుకున్న టీఆర్ఎస్ నాయకులు అప్పుడు ఇది దీనికి అందుకొరకే ఇనాగ్రేషన్ కాలేదు, ఓన్లీ ఫౌండేషన్ అయింది. దాని తర్వాత పది సంవత్సరాల ప్రభుత్వంలో దాదాపు రెండు వేల పదిహేడు నుంచి పదిహేడు పద్నాలుగు నుంచి పదిహేడు ఈ స్కూల్లో జాయిన్ అయ్యిండ్రు. పదిహేడు నుంచి లాస్ట్ టీఆర్ఎస్ ప్రభుత్వం పోయే వరకు కూడా ఒక్క రూపాయి పైసలు ఇవ్వలేదు. ఆమె దగ్గర ఇప్పుడు ప్రిన్సిపాల్ దగ్గర ఉన్నాయి, మీకు షో చేస్తాము. ఆమె గతంలో చాలా ప్రపోజల్ పంపింది, మెయింటెనెన్స్కు కోతులు వస్తున్నాయి, ఇది వస్తున్నాయి, మాకు ఇంకా ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి, ల్యాబ్స్ లేవు అని చెప్పి, వాటర్కి ఇబ్బంది ఉన్నాయి, చాలా ప్రపోజల్స్ అడిగితే కూడా ఇవ్వలే. మనం కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఏర్పడ్డ తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏర్పడ్డ తర్వాత మనం ఫస్ట్ వాటర్ ప్రాబ్లంకి అక్కడ బోర్ వేసి అక్కడ నుంచి పైప్ లైన్ చేయడం జరిగింది. తర్వాత మెయింటెనెన్స్ ఆఫ్, తర్వాత మనం ప్రపోజల్స్ పంపించినాం. దాదాపు యాభై లక్షలకు మనము ఈ మెయింటెనెన్స్కు, తర్వాత ఈ సోలార్ ఫెన్సింగ్ కోతుల బెడదకు పంపించడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ పిఎం శ్రీ ల్యాబ్ ఒకటి మొన్ననే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరైంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీని కాంపౌండ్ వాళ్ళు దాదాపుగా పడిపోయి దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు అయింది వెనకాల. తర్వాత బాత్రూమ్ సగం బాత్రూమ్లు పనిచేస్తలేవు అప్పటి. అంటే గత ప్రభుత్వంలో హాస్టళ్లను ఫండ్స్ ఇవ్వక నిర్వీర్యం చేసేసిండ్రు ఈ ఎడ్యుకేషనల్ వ్యవస్థ. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత లోటు బడ్జెట్ తోటి ఉన్నా సరే, ఇంత అప్పులలో ఉన్నా సరే, వీళ్ళకి హాస్టల్ ఫీజు పెంచడం కానీ, మెస్ ఛార్జెస్, తర్వాత వీళ్ళకు ఉండే మినిమం మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇవ్వడం కానీ, తర్వాత కొత్తగా బాత్రూములు, తర్వాత ఇవన్నీ చేయించడం కానీ, కాంపౌండ్ వాళ్ళు వేయడం కానీ చేస్తున్నాము. ఇది ఏదో పరామర్శ కాదు, ఇది వాస్తవంగా ఏంటంటే ఇక్కడ చాలా లోటుపాట్లు ఉన్నాయి, సిబ్బంది కొరత ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
సిబ్బంది
ఇది గత పాలకుల యొక్క నిర్లక్ష్యము.
అవగాహన అవగాహన లేక
ఈ రెండు సంవత్సరాల ప్రభుత్వం ఏదో కొద్దిగా చేసుకుంటూ పోతుంది.
ఇది ఇక్కడ జరిగింది. అక్కడ ఏదో ఎలుక అని అంటున్నారు కదా, ఆ పిల్లలు కూడా స్పష్టంగా ఏం చెప్తలేరు. ఎలుకను చూసినామని చెప్తున్నారు కానీ ఎలుకనా కాదా అనేది కూడా కన్ఫామ్ లేదు అక్కడ వాళ్ళకి. ఎందుకంటే ఎలుక కరుస్తే కనీసము ఏదో రక్తము అదంతా వస్తుంది. కాబట్టి చిన్న చిన్న సంఘటన జరిగి ఉండొచ్చు. కానీ ఇది ఇక్కడ హాస్టల్ మెయింటెనెన్స్ కూడా గతంలో డబ్బులు ఇవ్వలేక ఇదంతా కొంచెం నిర్వీర్యం ఉంది. తర్వాత పైన కూడా స్లాబ్ లీకేజ్ అవుతుంది. అంటే దాదాపుగా ఇది కంప్లీట్ అయ్యి రెండు వేల పదిహేడు అంటే ఎనిమిదేళ్ల బిల్డింగ్ కూడా కాంట్రాక్టర్ లోపం కూడా ఉంది. ఇక్కడ కాంట్రాక్టర్ లోపం, పైన క్రాక్స్ వచ్చినవి, ఇదంతా కూడా ఉంది. ఇదంతా ఈరోజు పిలిచినాము, ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడించినాము. మన ఇప్పుడు పంచాయతీరాజ్ ఏఈ గారు వచ్చారు. ఇక్కడ మనము ఏమేమి ఇక్కడ వర్క్స్ ఉన్నాయో, బాత్రూమ్లు కానీ నల్లాలు కానీ హాట్ వాటర్ లేదు ఇక్కడ. తర్వాత మెయిన్గా పిల్లలకు బట్టలు ఉతుక్కోవడానికి ఒక వ్యవస్థ లేదు ఇక్కడ. అంటే మన వాటర్ వాషింగ్ మిషన్ కానీ డ్రయర్స్ కానీ లేవు. అది చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లలు బట్టలు ఉతుక్కోవాలి, సబ్బులు పెట్టుకొని ఇదంతా అంటే పిల్లలకి ఏం తెలుస్తుంది, చిన్న పాపలు వాళ్ళకి. కాబట్టి మన ఈ వ్యవస్థలన్నింటిలకు ఇప్పుడు ఏఈ గారు ఎమ్మెల్యే గారు పంపించారు. దాన్ని కలెక్టర్ గారు దృష్టికి కూడా తీసుకుపోయినారు. ఎమ్మెల్యే గారు కలెక్టర్తో మాట్లాడిండు. ఇక్కడ దాదాపు అంటే ఈ నెల నెల పదిహేను రోజులలో ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం తీరుస్తానని, పూర్తి స్థాయిలో తీరుస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ప్రిన్సిపాల్ మేడం తోటి కూడా మాట్లాడారు. ప్రిన్సిపాల్ గారిని కూడా కొంచెము అంటే కొంచెం మంచిగా చూసుకోమని, నీ సొంతము పిల్లల్లాగా అని కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫోన్లో మాట్లాడి దీని అందరం కూడా ఏంటంటే విమర్శన కాదు ఇక్కడ, ఈ యొక్క హాస్టల్ బాగోగులకు అందరం కలిసి సమిష్టి కృషి చేద్దాం. ఏదో ఇది చేద్దాం అది చేద్దాం అనేది కాదు, విమర్శించడం కాదు. శాతనైతే ఈ హాస్టల్ను ఒక వారానికి పది రోజులకు ఎవరో ఒక నలుగురు పెద్ద మనుషులు, విలేజ్ పేరెంట్స్ కానీ వచ్చి చూస్తే అది కూడా మంచిది మెయింటెనెన్స్. అందుకొరకు ఇది ఇట్లా ప్రశాంతంగా మంచిగా స్కూల్ వాతావరణం ఉంది కాబట్టి ఇది అందరి బాధ్యత, మన అందరిది. ప్రభుత్వం ఒకటే అనే బాధ్యత కాదు, ప్రతి పౌరుని బాధ్యత. ఈ చుట్టుపక్కల ఉండే బుద్ధారం కానీ తాండాలు కానీ వీళ్ళకు కూడా మేము చెప్పడం జరుగుతుంది. వారంలో ఒకసారి సందర్శించి ఇక్కడ మెస్సీ ఏంది, ఇక్కడ వాళ్ళ బాత్రూమ్స్ ఏంది, ఇవన్నీ చెక్ చేయాలని నేను మా కార్యకర్తలు కూడా కోరుకుంటున్నాం. Thank you.